Hi friends, welcome to Sai Sowkhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే మరొక రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. పచ్చి అరటికాయ కోడిగుడ్డుతోటి తీయగూర అయితే చేయబోతున్నాను. సో కర్రీ ఎలా చేయాలో, కర్రీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: పచ్చి అరటికాయ, ఇదిగోండి 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 2 టమోటా, ఒక 2 మిర్చి కట్ చేసి అయితే పెట్టేశాను, కొంచెం కరివేపాకు, ఉడకపెట్టిన కోడిగుడ్లు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే సాల్ట్, ధనియాలు, చెక్క లవంగాలు వేయించి పొడి చేసాము, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు మనం అయితే కర్రీని ప్రిపేర్ చేసేద్దాం. ఇదిగోండి, పచ్చి అరటికాయనైతే మనం ముందుగానే పీల్ చేసేసి సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాము. సాల్ట్ వేయటం వల్ల అరటికాయ నల్లగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో దీన్ని అయితే మనం ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అరటికాయ ముక్కలను అయితే కట్ చేసి మనము సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాము. సో ఇప్పుడు మనము ఈ ఎగ్స్ కూడా పీల్ చేసేసి తొక్క తీసేసి పక్కనైతే పెట్టేసుకుందాం. చేయడానికి ముందుగా మనం బాండి అయితే పెట్టేసాము. ఇదిగోండి, ఎగ్స్ని పీల్ చేసేసి తొక్క తీసి ఎగ్స్ని అయితే ఇలా కొంచెం ఘాటు పెట్టి అయితే పెట్టుకోవాలన్నమాట. సో దీనివల్ల గ్రేవీ అంతా లోపలికి వెళ్ళి కర్రీ టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ వేసేసుకున్నాము. ఒక 3 to 4 spoons oil అయితే వేసేసాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ అవుతుంది. కొంచెం పసుపు. ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము బాయిల్ చేసిన ఎగ్స్ని వేసి ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇట్లా గోల్డిష్ కలర్లో అయితే మంచిగా ఎగ్ని ఇట్లా వేయించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేయించడం వల్ల ఎగ్ బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే 2 కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే ఆనియన్స్. ఇదిగోండి, ఆనియన్స్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఒక 1.5 స్పూన్ అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను. సో దీన్ని కూడా స్మెల్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనము టమోటా అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, మనం వేసిన టమోటా కూడా మెత్తగా మగ్గిపోయింది అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మనము కట్ చేసి పెట్టిన అరటికాయ ముక్కలు అయితే వేసేద్దాము. సో ఇంత సైజులో అయితే మనం కట్ చేసి పెట్టామన్నమాట. సో ఈ అరటికాయనైతే వేసేద్దాం. ఇంకొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఒక 1.5 స్పూను కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా ఈ టైంలో వేస్తేనే ముక్కకు పడుతుంది అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు మనము బాయిల్ చేసిన ఎగ్స్ కూడా వేసేసుకున్నాం. ఎగ్ కూడా ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. సో అందుకని మనం ముందుగానే వేసేసుకున్నాము. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టి, సిమ్లో మూత పెట్టి మగ్గించుకుందాము. ఇదిగోండి, మనము మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే అవుతుంది. ఒక 5 మినిట్స్ అవుతుంది అనమాట. కోడిగుడ్డు అన్ని కారం వేసేసి ఇప్పుడైతే దాంట్లో మనము ధనియాల పొడి, గరం మసాలా, వేయించి పెట్టుకున్న ధనియాలు, చెక్క లవంగాల పొడి అయితే వేసేస్తున్నాము.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి వీటిని కలుపుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేద్దామండి. ఇది వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే ఒకసారి ఈ టైంలోనే ఉప్పు కారం అయితే చెక్ చేసేసుకుందాము. సో ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉందండి, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే పడుతుంది. ఇప్పుడు కర్రీని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. కొంచెం పైకి ఇదిగోండి, మనం కర్రీ పెట్టి ఒక 10 మినిట్స్ అయితే అవుతుంది. సో కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది అనమాట. అరటికాయ కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మనం ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము. తర్వాత ఇదిగోండి, వేడివేడిగా కోడిగుడ్డు అరటికాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తిని టేస్ట్ చూసి చెప్పేస్తాను. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్ ఉంది కర్రీ అయితే, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నాన్ వెజ్ లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఎగ్ మనం ఫ్రై చేసుకొని వేసుకోవటం వల్ల పైన లేయర్ ఏదైతే ఉందో అది చాలా బాగుంటుంది, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. సో ఈరోజు రెసిపీ అయితే చాలా బాగా కుదిరిందండి, పచ్చి అరటికాయ కోడిగుడ్డ తీయకూర. సో నెక్స్ట్ కొత్త కొత్త రెసిపీస్ అయితే మేము ముందుకు వచ్చేస్తూ ఉంటాను. So thanks for watching Sai Sowkhya vlogs అండి. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే కొట్టేయండి. Thank you.